నా భార్య న‌న్ను కొడుతోంది, పోలీసుల‌కు పిర్యాదు చేసిన న‌టుడు ధ‌నుశ్. కన్నడ చిత్ర పరిశ్రమలో నటుడిగా, టీవీ సీరియల్ ద్వారా గుర్తింపు పొందిన ధనుష్ రాజ్ తన భార్య హర్షితపై పోలీసులకు సంచలన ఫిర్యాదు చేశారు. తన భార్య తనపై శారీరకంగా దాడి చేసిందని, వేధింపులకు గురి చేస్తోందని, ప్రాణహాని బెదిరింపులకు పాల్పడుతోందని ఆరోపిస్తూ బెంగళూరులోని గిరినగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ధనుష్ తన ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం హర్షిత తనకు సరిగా చెప్పకుండా విదేశాలకు వెళ్లింది. ఈ విషయంపై తాను ప్రశ్నించినందుకు తనపై దాడి చేసిందని తెలిపారు. అంతేకాకుండా రౌడీలను పంపి కొట్టిస్తానని, అవసరమైతే చంపేస్తానని కూడా బెదిరించినట్లు ఆయన ఆరోపించారు. హర్షిత బాత్రూంలోని గ్లాస్ ప్యానెల్ కు చేయి కొట్టుకుని కావాలనే గాయపరుచుకుందని, ఆ దాడికి తానే కారణమని చిత్రీకరించే ప్రయత్నం చేసిందని ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు. ఆత్మహత్య చేసుకుని తనను ఇరికిస్తానని కూడా ఆమె బెదిరించినట్లు ధనుష్ ఆరోపించారు. భార్య నుంచి వస్తున్న నిరంతర వేధింపులు, బెదిరింపుల నేపథ్యంలో తనకు రక్షణ కల్పించాలని కోరుతూ పోలీసులను ఆశ్రయించక తప్పలేదని ధనుష్ తన ఫిర్యాదులో వివరించారు. ఈ ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరిన్ని తాజా వార్తల కోసం మా Janavani TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.